నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
My choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాపు కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. కింద శారీస్ ఉంటాయి, పైన మీకు డ్రెస్సులు, టూ పీస్ సెట్లు, త్రీ పీస్ సెట్లు, లెగ్గిన్స్, లెహెంగాస్, అన్ని రకాలు, మ్యాచింగ్ జాకెట్ ముక్కలు, Linings, కుట్టిన లంగాలు, Complete family shop.
Okay, complete family shopping. Okay.
అన్ని రకాలు మన షాపు వద్దకు వస్తే చక్కగా అమ్ముకునే వాళ్ళకి అన్ని హోల్సేల్ రేట్లకే ఇస్తాం. మన షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు.
Okay. ఓకే.
అన్ని రకాలు ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
మాక్సిమం షాపు దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయండి.
ఓకే అండి. ఈరోజు ముందుగా ఏం collection చూపిపోతుంది?
Kerala cotton sarees madam.
Okay.
Kerala cotton లో యూనిక్ ఇది.
Wow!
Colour cream colour, zari border వస్తుంది.
ఓకే.
చక్కగా ఇలా పళ్ళు వస్తుంది మేడం.
హ్మ్.
స్ట్రైప్ పళ్ళు వస్తుంది, జరీ పళ్ళు. శారీ కొలత వచ్చేప్పటికి సిక్స్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వస్తుంది మేడం.
ఓకే.
శారీ ఐదున్నర మీటరు ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది.
Okay.
Running blouse.
Running blouse వస్తుంది. ప్లెయిన్ వస్తుందా సార్ అది కూడా?
ప్లెయిన్ వస్తుంది మేడం, కింద బార్డర్ వస్తుంది బ్లౌజ్.
ఓకే. ఓకే. ఓకే అండి.
మనం ఎన్నిసార్లు పెట్టినా కంటిన్యూ సేల్ ఉంది దీనికి.
మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఓకే.
ఇదిగోండి, మీకు ఇలాగా రెండు కావాలన్నా, నాలుగు కావాలన్నా, పది శాలరీలు కావాలన్నా ఇవ్వగలం Kerala cotton.
ఓకే. ఎన్ని కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఎనీ టైం ఎన్ని కావాలన్నా మనం సప్లై చేస్తాం.
ఓకే.
ఇది శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Two ninety nine rupees only.
Only two double nine.
Wow! Okay.
Pure cotton, ఎటువంటి మిక్స్ ఉండదు దీంట్లో.
హ్మ్. Okay.
Hundred percent cotton material, Kerala cotton అంటారు.
Okay.
చక్కగా మీకు ఎన్ని పీసులు కావాలన్నా డయాస్ ప్రోగ్రామ్ కి, ఇంట్లో ఫంక్షన్లకి, అన్నిటికీ బాగా అడుగుతున్నారు ఈ ఐటమ్.
హ్మ్. హ్మ్.
హోల్సేల్ వాళ్ళ కోసం మనం ఈ రేటు పెడుతున్నాము, కేవలం టూ డబల్ నైన్.
ఓకే. ఇప్పుడు చక్కగా వీటి మీద డిజైనర్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
చేసుకో
కలంకారీ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవచ్చు. ఏదైనా పేరప్ చేసుకోవచ్చు.
చేపించుకోవచ్చు. మీకు ఇదే బ్లౌజ్ కావాలన్నా కూడా సేమ్ కేరళ లుకింగ్ వస్తుంది.
కావాలన్నా కూడా సేమ్. ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్.
ఓకే అండి.
కేవలం టూ డబల్ నైన్.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
Kerala cotton లోనే వర్క్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు వచ్చేటప్పటికి చక్కగా ఎంబ్రాయిడరీ పళ్ళు వచ్చింది.
హ్మ్.
అది కూడా పీకాక్స్ వచ్చింది.
ఓకే అండి. వావ్!
బార్డర్ కామన్.
హ్మ్.
ఈ పళ్ళులో ఈ నెమళ్ళు రావడం అనేది model madam.
Okay.
Up and down border, zari border common.
హ్మ్.
ఈ చిన్న బుట్టాలు కూడా ఓన్లీ పళ్ళు వరకే ఉంటాయి మేడం.
పళ్ళు వరకే. ఓకే.
ఓన్లీ పళ్ళు స్పెషల్. టోటల్ శారీ కామన్ గానే ఉంటుంది.
కంప్లీట్ శారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. Border with border.
blouse మాత్రం ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా సిక్స్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ ఉంటుంది.
హ్మ్.
చక్కగా బ్లౌజ్ తీసిన తర్వాత శారీ కూడా ఐదున్నర మీటర్.
ఓకే.
దీంట్లోనే పళ్ళులో కలర్స్ అన్నమాట. పికాక్ లో ఆ ప్యాటర్న్ మాత్రం చేంజ్ అవుతూనే ఉంటాయి,
పీకాక్‌లో ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. అన్ని పీకాక్సే. ఓకే. కలర్స్ కూడా ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి. అన్ని పీకాక్సే.
చేంజ్ అవుతాయి. దీనికే కొంచెం ఇలాగా ఈ టాజల్స్ కూడా వచ్చినాయి.
టాజిల్స్ వస్తాయి. ఓకే.
కొన్నిటికి టాజల్స్ కూడా వస్తాయి.
ఓకే అండి.
ఇది కూడా ఓన్లీ పళ్ళు ప్యాటర్న్.
హ్మ్.
పళ్ళు సూపర్ హైలైటింగ్ అన్నమాట.
చాలా హైలైట్గా ఉంటుంది.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి కాంబినేషన్స్. ఇవి మ- ఇవి కొత్తగా వస్తున్నాయండి కేరళ కాటన్లో.
ఇవి కొత్తగా వస్తున్నాయి. టాజల్స్ రావడం కూడా కొత్తగా వస్తుంది kerala cotton.
ఓకే,
దీంట్లో మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం three double nine madam, three double nine only.
three double nine rupees only. Wow! Okay
ఇది కూడా బ్లౌజ్ తీసుకోవచ్చు చక్కగా. శారీ ఐదున్నర మీటర్ ఉంటుంది.
ఓకే అండి.
ఈ శారీస్ మాత్రం స్టాక్ చాలా లిమిట్ గా ఉంది మేడం. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఇవ్వగలం.
Okay
sari ధర మాత్రం కేవలం three double nine only.
okay okay sir, next time collection.
Kerala cotton లోనే థర్డ్ ఐటమ్ మేడం. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, జరీ పళ్ళు.
ఓకే, wow! ఓకే,
వాటన్నిటికీ ఎంబ్రాయిడింగ్ అలా వస్తాయి. దీనికి చక్కగా జరీ పళ్ళు వస్తుంది.
ఓకే
ఇది కూడా పళ్ళు కాన్సెప్ట్ మేడం,
ఓకే. ఫస్ట్ చూసింది ప్లెయిన్, దాని తర్వాత ఏమో వర్క్, ఇది వచ్చేసి జరీ.
ప్లెయిన్ వర్క్ జరీ పళ్ళు.
ఓకే,
ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు ఇలా వస్తుంది.
గోల్డెన్ జరీ.
ఇది కూడా సిక్స్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వస్తుంది. చక్కగా బ్లౌజ్ తీసాక ఐదున్నర మీటర్ శారీ సరిపోతుంది.
రన్నింగ్ బ్లౌజే వస్తుందా సార్ దీనికి?
రన్నింగ్ Blouse only.
Okay
ఇదిగోండి, పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి.
ఓకే,
శారీ మొత్తం మాత్రం టోటల్ ఇలాగే ప్లెయిన్ గానే ఉంటుంది.
plain. ఓకే ఓకే అండి.
ఎక్కడన్నా ఒక లైన్ వస్తుంది మేడం. దీంట్లో ప్యాటర్న్ పెద్దగా చేంజ్ అవ్వదు, బుటాలు సేమ్ వస్తాయి.
ఓకే,
కొద్దిగా ఈ పళ్ళు మాత్రం మారి కొద్దిగా మారుతుంది ప్యాటర్న్.
కొంచెం. ఓకే అండి. దీనికి పీకాక్స్ వచ్చాయి, దానికైతే ఫ్లవర్స్ వచ్చాయి, ఫ్లవర్ బొకేస్ లా వచ్చాయి.
ఇలా వచ్చింది, ఫ్లవర్ బొట్ట వచ్చింది. ఇది పికాక్స్.
ఓకే,
దీంట్లో ఏదైనా తీసుకోండి, మనకి శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతిక రూపాయలు only four
four twenty five rupees only. Wow! Okay
with blouse, running blouse వస్తుంది.
ఓకే అండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాకేనా సార్?
ఇది కూడా లిమిటెడ్ స్టాకు, చాలా రేర్ గా వస్తుంది స్టాక్ ఇది.
ఓకే
ఈ రాగానే మనం వీడియోలో పెట్టాం, కావాల్సిన వాళ్ళు వెంటనే మనం సంప్రదిస్తే మనం ఇవ్వగలుగుతాం.
ఓకే అండి.
కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతిక.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
సిల్వర్ పట్టు శారీస్ మేడం.
ఓకే,
పట్టులో మీకు రిచ్ పళ్ళు వస్తుంది,
లైట్ వెయిట్.
బాగా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే, డే అయినా వేసుకోవచ్చు, నైట్ వేర్ అయినా వేసుకోవచ్చు. శారీస్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. Okay, brocade blouse.
ఇది blouse, Blouse కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు, బ్రహ్మాండంగా ఇచ్చాడు బ్లౌజ్.
Wow! ఓకే
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, షైనింగ్ షైనింగ్గా ఉంది, చాలా షైనింగ్గా ఉంది.
బాగా షైన్.
యా,
ఇదిగోండి. అన్నీ కూడా ఫేషియల్ కలర్స్, సూపర్ షేడ్స్ అన్నమాట.
పేస్టల్ షేడ్స్ అన్నీ. వావ్! ఓకే.
దాదాపుగా ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి బండిల్కి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, ఇలా బండిల్ కావాల్సిన వాళ్ళకి బండిల్స్ చేస్తాం.
ఓకే. అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రం ఇలా బండిల్స్ ఇచ్చేస్తారు.
ఆ, అమ్ముకునే వాళ్ళకి సిక్స్ కలర్స్ ఇలా ఇస్తాం.
హ్మ్.
కొంచెం డిజైన్ ప్యాటర్న్ మారుద్ది. ఇది చూడండి, కొమ్మల్లాగా ఇచ్చాడు, ఇదేమో ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో మనకైతే సిక్స్ కలర్స్ అవైలబుల్‌గా ఉంటాయి.
డిజైన్స్ మారుతాయి అంతే, ప్యాటర్న్ సేమ్ అనమాట, డిజైన్స్ మారుతాయి.
ఓకే.
టూ టు త్రీ డిజైన్స్ దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి, ఈ ఫైవ్ వచ్చింది.
హ్మ్.
కొన్నిట్లో సిక్స్ కలర్స్ రావచ్చు.
ఓకే. హ్మ్.
అన్ని ఫేషియల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్ అనేది రాదు.
హ్మ్.
చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంటది.
ఓకే. ఫినిషింగ్ గూడా స్మూత్ ఫినిషింగ్. ఓకే.
చక్కగా ఇదిగోండి, ఈ షేడ్ ఉంది, Sky colour.
Wow! Sky blue.
మీకు దేంట్లో కూడా ఇలాంటి షేడ్స్ రావు, సాధారణంగా రావు.
Yeah! హ్మ్.
అలాంటి షేడ్స్ దీంట్లో వస్తాయి.
ఓకే. ఇప్పుడు మళ్ళీ డార్క్ కలర్స్ ఎవరు ఎయట్లేదండి. అన్నీ లైట్ షేడ్ ఏస్తున్నారు.
అంతా లైట్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
లైక్ చేస్తున్నారు. యాహ్!
ఈ పట్టు చీరలు కూడా లైట్ కలర్స్ కడుతున్నారు అందరు.
హ్మ్.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, only four fifty, pure silver పట్టు,
Four fifty rupees only. Okay. Okay అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్?
లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే.
దీన్ని రుద్రా పట్టు అంటారు.
హ్మ్.
కొత్త ఐటమ్ ఇది. చక్కటి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది నీట్ గా, ప్లాస్టిక్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వడానికి, ఫంక్షన్లకి చాలా బాగుంటుంది ఐటమ్.
హ్మ్. హ్మ్. చాలా light weight, super shiny.
light weight వస్తుంది.
Okay.
Border కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
Wow!
శారీకి contrast border,
Okay. Complete sari వచ్చేసి గోల్డెన్ బేస్.
గోల్డ్ బేస్ లో చక్కగా బుట్టాలు వస్తాయి.
హ్మ్. వావ్! ఓకే అండి.
ఇది శారీ మేడం,
ఓకే.
కంప్లీట్ వస్తుంది ఇలా.
హ్మ్.
లోపల కటింగ్ కానీ గ్యాప్ కానీ ఏమి ఉండవు, సూపర్ గా ఉంటుంది శారీ.
వావ్! ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
హ్మ్. ఓకే అండి. బ్లౌజ్ కూడా హ్మ్.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ ఇస్తాడు, చక్కగా హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు, చిన్న చిన్న బుట్టీలు ఇస్తాడు.
హ్మ్. ఓకే.
జరీ బుట్టీతో పాటు సిల్వర్ బుట్టి కూడా ఇస్తాడు.
హ్మ్.
రెండు రకాలు. దీంట్లో కూడా చూడండి, కాక్స్ కి రెండు జరీ సిల్వర్ రెండు.
హ్మ్. అవును. పల్లు ప్యాటర్న్.
శారీ కంప్లీట్ గా ఇలా ఉంటుంది.
హ్మ్.
ఇది పళ్ళు పాటు రిచ్ పళ్ళు ఇచ్చాడు, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, చక్కగా ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఓకే. వావ్! హ్మ్.
కింద మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చాడు.
బిగ్ బార్డర్ వచ్చింది. హ్మ్.
చాలా మెత్తగా ఉంటుంది, ఫంక్షనల్ కాడికి బాగుంటుంది. ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి madam.
Okay. Same pattern sir?
Same pattern four colours.
హ్మ్.
ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ కదా, ఇది red colour madam,
హ్మ్. Okay.
green colour
Okay. Border colour change అవుతుంది.
change,
అలాగే లోపల డిజైన్‌లో కూడా కలర్ చేంజ్ అవుతుంది.
ఇది బ్లూ కలర్ మనం చూపించాం కదా.
ఓకే.
ఇది మెరూన్ కలర్, ఇది రెడ్ కాదు, ద్రాక్ష కలర్, వైన్ కలర్ అంటారు.
ఆ! వైలెట్, వైలెట్ షేడ్‌లో.
వైన్
హ్మ్. వావ్! చాలా బావుందండి. ప్రతి శారీ గూడా గోల్డ్ బేస్ వస్తది.
గోల్డ్ బేస్ వస్తుంది, చక్కగా పికాక్స్ వస్తాయి, పక్కన ఫ్లవర్స్ వస్తాయి, రెండు లైన్స్ వస్తాయి, Multi lines.
వావ్! హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇలా బాక్స్ లో రెండు డిజైన్స్ వస్తాయి, ఎనిమిది చీరల బ్యాగ్ అనమాట ఇది.
ఓకే.
ఇది ఫస్ట్ డిజైన్ మనం ఓపెన్ చేసి, ఇదిగోండి సెకండ్ డిజైన్ కూడా చూపిస్తాం.
హ్మ్.
ఇది ఏ శారీ తీసుకున్నా గిఫ్ట్ బాక్స్ తో పాటు వస్తుంది మేడం.
ఓకే.
ఇది సెకండ్ డిజైన్.
ఓకే. ఇదంతా ఫ్లోరల్ వస్తుంది.
ఇది మొత్తం ఫ్లవర్ వస్తుంది, చిన్నవి వస్తాయి ఫ్లవర్ ఫ్లవర్స్,
ఓకే. హ్మ్. ఓకే. ఇది గూడా గోల్డ్ బేస్ మీదే చిన్న చిన్న ఫ్లవర్స్.
మొత్తం గోల్డ్ బేస్ వస్తుంది.
ఓకే. కాంబినేషన్స్ చాలా బావుందండి. గోల్డ్ మీద ఇవ్వడం వల్ల.
ఇది blouse madam,
Okay.
one metre blouse, చక్కగా అందరికీ అయ్యే బ్లౌజ్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇది పళ్ళు,
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, కంప్లీట్గా ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు చాలా బాగుంది చూడండి ప్యాటర్న్.
ఓకే. రిచ్ పల్లు. ఓకే. దీనికి గూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఇచ్చారు కంప్లీట్ శారీ.
గోల్డ్ అండ్ సిల్వర్ రెండు వస్తుంది.
ఓకే అండి.
క్లాత్ స్మూత్ గా ఉంటుంది మేడం, స్మూత్ గా ఉంటుంది, వేర్ చేసుకోవడానికి చాలా నీట్ గా ఉంటుంది శారీ.
హ్మ్. ఓకే. గుచ్చుకోవడం, బుట్టలాగా నుంచోవడం ఏం ఉండదు.
ఏముంది
చాలా సాఫ్ట్‌గా ఉంటుంది.
ఇదిగోండి రెండో వైపు ఎటువంటి దారాలు కానీ థ్రెడ్స్ ఏమి ఉండవు, సాఫ్ట్ గా ఉంటుంది.
యాహ్! ఓకే. ఓకే అండి.
సెకండ్ సైడ్
హ్మ్.
దీంట్లో కూడా ఇలాగ నాలుగు కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. సేమ్ దాంట్లో ఏమేం కలర్స్ వస్తాయో అవే కలర్స్ ఇదే ప్యా ఇది ప్యాటర్న్‌లో.
రిపీట్.
ఓకే.
ఇది రెడ్ కలర్, ఇది వచ్చేసి blue, navy blue,
Blue, navy blue. Green, violet.
green మనం చూపించిన కలర్ ఇది, ఇది Violet.
Okay. And violet. Okay. Okay అండి.
నాలుగు కలర్స్ కూడా చాలా క్లారిటీగా ఉంటాయి కలర్స్, డిజైన్ కూడా క్లారిటీగా ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, క్లాత్ స్మూత్ గా ఉంటుంది.
హ్మ్.
ఇది మార్కెట్ లో థౌసండ్ రూపీస్ ఇస్తున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తాం.
Eight fifty rupees only.
Only Eight Rudra పట్టు.
Wow! ఓకే అండి.
రెండు డిజైన్స్ లో మీకు ఏ కలర్ అయినా స్క్రీన్ షాట్ తీసుకోండి, అదే కలర్ మేము పంపిస్తాం ఈ ఐటమ్ వరకు.
ఓకే.
దీంట్లో నాలుగు కలర్స్, ప్రీవియస్ డిజైన్ లో కూడా నాలుగు కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
మొత్తం ఎయిట్ కలర్స్. మీకు ఏ పీస్ కావాలన్నా టిక్ చేసుకోండి, సేమ్ పీస్ పంపిస్తాం.
హ్మ్.
Only eight fifty.
Okay.
C O D option లేదు.
Okay sir. Next time collection చూపిబోతున్నారు.
Crepe dress materials madam, dress materials.
క్రేప్‌లో dress materials. Okay.
ఇది అన్మోల్ అని బ్రాండ్ కంపెనీది మేడం.
హ్మ్.
దీంట్లో మనకి క్యాటలాగ్ వైజ్ వస్తాయి డ్రెస్సులు.
ఓకే.
ఇలా చక్కగా మీకు ఏ ఏ డిజైన్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం.
చక్కగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్‌లో స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకే.
ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సులు ఉన్నాయి మన దగ్గర, అన్ని డార్క్ కలర్స్.
అన్ని డార్క్ కలర్స్. హ్మ్.
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ లాగా.
ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ అన్నీ రీఓపెన్ అయిపోయినాయి కాబట్టి చక్కగా వాషబుల్ ఐటెమ్ అండి.
అన్ని రీఓపెన్ అయినాయి, అందరూ ఇవే అడుగుతున్నారు ఎక్కువ. ఫుల్ గ్యారంటీ,
కలర్స్ పోవు, ఏం అవ్వవు. చాలా బావుంటాయి క్రేప్ కాబట్టి. ఓకే.
మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు మేడం.
చేసుకోవచ్చు. ఓకే. ఓకే అండి. ఓకే. ప్లాజో కుట్టించుకోవచ్చు, చుడీ కుట్టించుకోవచ్చు, నార్మల్ ప్యాంట్ కుట్టించుకోవచ్చు.
ఎలా కావాలన్నా కుట్టించుకోవచ్చు.
ఎలా అయినా స్టిచ్ చేపించుకోవచ్చు. విత్ నెక్ ప్యాటర్న్స్ చక్కగా చూస్ చేసుకొని. ఓకే.
చక్కగా మీకు దాదాపుగా పదహారు డ్రెస్సులు మేడం, సిక్స్టీన్ డ్రెస్సెస్, Sixteen patterns చక్కగా అన్నీ ఉన్నాయి మన దగ్గర రెడీగా స్టాక్.
సిక్స్‌టీన్ డ్రెసెస్ వస్తాయి ఒక క్యాటలాగ్‌లో. okay. ఓకే. ఓకే. ఆ! వావ్! అన్ని డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
కొత్త క్యాటలాగు ఈ మంత్ లో రిలీజ్ అయిన క్యాటలాగ్ మేడం.
హ్మ్. ఓకే.
ఆల్మోస్ట్ మీకు క్యాటలాగ్ లో ఉన్న పీసులే వస్తాయి.
హ్మ్. కలర్స్ అన్నీ చక్కగా డార్క్ చార్ట్ అండి.
సూపర్
ఒకసారి చూడండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఓకే.
లెంగ్త్ కూడా అందరికీ సరిపడా వస్తుంది మేడం.
ఓకే.
ఇది టాప్,
ఆ! ఫ్లోరల్.
ఇది చున్నీ.
ఓకే.
ప్యాంట్ ఎక్కువగా ఇలా ప్లెయిన్ ఇస్తాడు మేడం.
హ్మ్. ఓకే అండి.
ప్యాంట్ మెటీరియల్ వాషబుల్ మారిపోతుంది.
కుట్టించుకుంటే దీని లుక్కే మారిపోతుంది. ఓకే.
క్లాత్ వాషబుల్ చక్కగా ఉంటుంది మెటీరియల్.
హ్మ్.
ఎన్నాళ్ళు వాడినా చక్కగా అలాగే ఉంటుంది మేడం.
ఓకే.
సమ్మర్ అయిపోయింది కాబట్టి చాలా మంది క్రేప్ మెటీరియల్ అడుగుతారు కాలేజెస్కి.
హ్మ్.
ఓహ్!
లైట్ చార్ట్ కూడా వస్తుంది, డార్క్ చార్ట్ కూడా వస్తుంది, ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి.
డార్క్ చార్ట్ కూడా వస్తది. ఓకే. అన్నీ ఇంకా మిక్స్.
అలాగ అన్ని అన్ని రకాల మిక్స్ అనమాట.
వావ్!
చక్కగా కేటలాగ్ పీసెస్, ఒకే రంగు రెండు అలా కూడా ఏం రావు మేడం.
ఓకే. ఓకే. అన్నీ సింగిల్ సింగిల్స్ ఉంటాయి.
బ్యాగ్ కావాలంటే బ్యాగ్ ఇచ్చేస్తాం.
హ్మ్.
పదహారు పీసులు బ్యాగ్.
హ్మ్.
అన్మోల్ కంపెనీ ఇది, బ్రాండెడ్ కంపెనీ ఇది.
ఓకే.
నక్షత్ర అనే పేరుతో వస్తుంది.
హ్మ్.
దీని ధర కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు, just three Fifty rupees.
Three fifty rupees only. Wow!
ఎంత బాగుందో మెటీరియల్, ఎంత స్మూత్ గా ఉంటుంది.
ఓకే. తెలుస్తుందండి. చూస్తుంటే తెలుస్తుంది.
ఈ ఫ్లవర్స్ కూడా అన్ని డిజిటల్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ప్యాంట్ మీరు చెప్పినట్లుగా ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు madam.
కావాలనుకుంటే ఇలా కుట్టించుకోవచ్చు. Okay. Just three fifty rupees అండి.
Just three fifty ఎవరికైనా డ్రెస్ అవుతుంది మేడం.
ఓకే. బిగ్ సైజ్ ఉంటుంది మెటీరియల్ కూడా.
ఆ బిగ్ సైజ్ వరకు త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు
వావ్! ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్.
ఓకే.
మీకు ఏ పీస్ కావాలన్నా కూడా మీ షాప్కి వస్తే చక్కగా చూసి తీసుకోవచ్చు.
హ్మ్.
ఆన్లైన్ లో కావాలంటే రెండు డ్రెస్సులు కావాలి, నాలుగు డ్రెస్సులు కావాలి, లైట్ కలర్స్ ఆ డార్క్ కలర్స్ అని రాస్తే మేము పోస్ట్ చేస్తాము.
ఓకే.
అన్ని మనం వాట్సాప్ లో అన్ని చూపించలేము మనం. ఇప్పుడు చూసిన వాటిలో టిక్ పెట్టుకుంటే మన దగ్గర అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాం madam.
ఓకే. Okay అండి.
Only three fifty rupees.
Okay sir. Next ఏం collection?
Mangalagiri cotton sarees,
Mangalagiri cotton sarees handloom.
cotton sarees handloom, pure handloom.
Oh okay.
ఇది ఫస్ట్ పెద్ద పన్నా వస్తుంది మేడం.
అవును.
సిక్స్ ఫీట్ వాళ్ళకు కూడా చాలా అవలీలగా సరిపోతుంది శారీ.
ఓహ్! Wow! Okay.
చాలా క్యాజువల్ గా ఉంటుంది sari.
Okay.
All over sari pattern ఇలా ఉంటుంది, Check pattern వస్తుంది.
Checks pattern. ఓకే.
శారీ కొలత ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ పక్కా వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
Five and half వస్తుంది. హ్మ్.
ఇది కాకుండా మళ్ళీ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు ప్యాటర్న్,
ఓకే అండి. ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓహ్!
బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ లాగా బార్డర్ కలర్ వస్తుంది.
ఓకే అండి.
దాంట్లో ఓన్లీ లైన్స్ వస్తాయి బ్లౌజ్.
ఓకే.
ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది,
ఓకే అండి.
స్ట్రైప్స్ పళ్ళు అంటారు. శారీ మొత్తం చెక్స్ తో ఇలా వస్తుంది.
ఆ!
చక్కని గోల్డెన్ ఎల్లో కలర్ ఇది.
వావ్!
ప్యాటర్న్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్.
హ్మ్.
పెద్ద పన్నా వచ్చి చీర ఐదున్నర నిక్కచ్చి వస్తుంది మేడం.
ఓకే అండి.
డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి, చిన్న గడి, పెద్ద గడి, బ్రాడ్ చెక్స్.
ఓకే.
ఇదిగోండి ఇది ప్లెయిన్ స్టైల్.
హ్మ్. ప్లెయిన్. ఓకే.
చాలా మంది అడుగుతారు ప్లెయిన్ కూడా కావాలని.
ఓకే.
దేంట్లో అయినా బ్లౌజ్ వస్తుంది మేడం, కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది.
ఓ ఓకే.
శారీ ఐదున్నర మీటర్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి గ్రే కలర్, గాజు వన్నె కలర్, బేబీ పింక్, ఇలాగ అన్ని కలర్స్ ఉంటాయి madam.
ఓకే. Light colours, dark colours అన్ని కలర్స్ ఉంటాయి.
different different కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి మన దగ్గర చార్ట్.
వావ్!
ఒక బండిల్కి twenty five pieces వస్తాయి madam.
trending Colours అలాగే ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉంటాయి.
ట్రెడిషనల్ కలర్స్ అన్ని కూడా.
Okay. Okay.
Line
Okay.
green, English colour, fancy colour.
Checks. Wow!
ఇదిగోండి ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ ఇస్తాం madam.
Okay.
Twenty five colours వస్తాయి, Twenty five designs.
హ్మ్. Okay.
మీకు ఇలా ఎన్ని కావాలన్నా మన దగ్గర స్టాక్ ఉంది.
హ్మ్.
ఈ మంగళగిరి కాటన్ అనేది మనం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం.
Four fifty rupees only.
Only four fifty special offer, ఒక్క రోజే సేల్ మేడం.
Oh! Okay. వావ్!
ఈ ఐటమ్ చాలా స్టాక్ లిమిట్ గా ఉంది.
Okay. Don't miss.
మీకు ఎన్ని పీసులు కావాలన్నా మేము సప్లై చేస్తాము, కానీ ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
హ్మ్. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్.
మార్కెట్ లో ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు ప్రజెంట్ కూడా. మనం స్పెషల్ ఆఫర్ కింద మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే. వావ్! బ్యూటిఫుల్ అండి. చాలా బాగున్నాయి కలర్స్.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. పెద్ద పన్నా వస్తుంది, ఐదున్నర మీటర్ పెద్దగా వస్తుంది క్లాత్.
ఓకే.
బ్లౌజ్ కూడా ఉంటుంది, Compulsory blouse.
ఓకే. Okay.
మీకు ఐటమ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
హ్మ్.
మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి మమ్మల్ని.
ఓకే.
నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాం.
ఓకే.
ఇది కాటన్ శారీస్ మనం స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ రేట్ లో ఇస్తున్నాము నాలుగు వందల యాభై రూపాయలకి. మీకు ఐదు చీరలు కావాలి, పది చీరలు కావాలని మాత్రమే మెన్షన్ చేయండి.
హ్మ్.
దీనికి వాట్సాప్ కాల్ కానీ ఫొటోస్ కానీ ఏం మనం పెట్టలేమండి.
ఆ! ఓకే.
మనం అందరికీ ఇవ్వాలి అనే ఒక ఐడియాతో మనం ఈ రేట్ పెట్టాము, స్పెషల్ గా హోల్సేల్ రేట్ పెట్టాము.
హ్మ్.
నాలుగు వందల యాభై రూపాయలకి శారీ ఇస్తాము.
హ్మ్.
మీ వాట్సాప్ కాల్ మాత్రం అడగద్దు మేడం.
ఓకే అండి.
మీకు ఎన్ని చీరలు కావాలనేది మెన్షన్ చేయండి, పంపిస్తాము.
ఓకే.
లేదా షాప్కి రండి, మీరు అన్ని చూసుకొని తీసుకో, ఎన్ని కావాలన్నా తీసుకో.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఓకే సార్. నెక్స్ట్ ఏం collection?
Cotton dress material madam.
Okay.
ఇది కూడా మంగళగిరి cotton dress material, handloom.
Handloom dress materials.
చక్కగా ఇప్పుడు కాలేజీలో ఇంటర్వ్యూస్ జరుగుతాయి, వాటికి ప్రత్యేకంగా ఈ డ్రెస్సులు అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. వావ్! ఓకే.
ఈ చిన్న బార్డర్ ఉండాలి, ఇలాగా ప్లెయిన్ లాగా, దాదాపు ప్లెయిన్ లాగా ఉండాలని అడుగుతున్నారు.
ఓకే. హ్మ్.
మనం చాలా మందికి ఇచ్చాం last year.
Polka dots వస్తాయి చక్కగా. Okay.
Hundred percent cotton material.
హ్మ్.
చాలా లెంగ్తీ కూడా వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది.
ఓహ్! ఓ
బాగా హైట్ ఉన్న వాళ్ళకి, పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే.
ఇది ఇది ఓన్లీ టాప్.
హ్మ్.
ఇది వచ్చేసి pant,
bottom.
Plain pant bottom వస్తుంది.
ఓకే.
ఇది చున్నీ, చున్నీకి చక్కగా టాజిల్స్ ఇస్తాడు, బాగుంటది.
ఓకే అండి. టాజిల్ టాజిల్స్ వస్తాయి.
కాంట్రాస్ట్
హ్మ్. స్టిచ్ చేపించుకొని వేసుకుంటే మాత్రం మంచి క్లాసీ లుక్ వస్తది.
చున్నీ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
ప్రత్యేకంగా యూనివర్సిటీలో ఇంటర్వ్యూలకి ఈ కోడ్ లాగా పెట్టారు. ఇలా బార్డర్ ఉన్నాయి, ఇలా ప్లెయిన్ స్టైల్ వాడుతున్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా తెప్పించాం.
ఓకే. ఇందులో కూడా కలర్స్.
దీంట్లో కూడా సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
అన్ని చక్కగా ఫ్యాన్సీ కలర్స్ లానే ఉంటాయి, మరీ డార్క్ ఉండవు, మరీ లైట్ గా ఉండవు.
హ్మ్. ఓకే.
చక్కటి కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా రెండు డ్రెస్సులు కావాలని చెప్తే మనం పంపిస్తాం.
హ్మ్.
ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only four ninety nine.
Four ninety nine rupees only. Okay అండి.
Pure cotton Mangalagiri cotton dress material.
Okay.
కేవలం ఇంటర్వ్యూల కోసం కూడా బాగా అడుగుతున్నారని మనం తెప్పించాము.
Okay. Okay sir. Next ఏం collection?
Divan sets madam.
Okay.
Divan set లో కూడా బాంబే డైయింగ్ కాటన్ క్లాత్ తో మనం స్టిచ్చింగ్ చేసిన divan sets, own stitching.
Okay. Own stitching.
ఇది చాలా బాగుంటాయి క్లాత్లు, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మెటీరియల్ ఇది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఈ మూడు పీసులు మీకు పిల్లో కవర్స్ అన్నమాట,
ఓకే. దివాన్ పిల్లోస్.
దివాన్ పిల్లోస్. చూడండి, ఒకటి,
ఓకే.
మూడు మూడు పీసులు పిల్లో కవర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది బాల్చీలు అంటారు.
యాహ్! ఓకే. సైడ్స్ బాల్స్ ఉంటాయి కదా! వాటి కోసం.
సైడ్ బాల్స్ లాగా వస్తాయి కదా, అవి.
యాహ్!
ఇవి రెండు పీసులు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇది బెడ్షీట్
హ్మ్.
అంటే five plus one six pieces madam.
Okay.
Divan set bedsheet
Okay అండి. బిగ్ సైజ్ వస్తుంది కరెక్ట్‌గా.
డిజైన్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మెటీరియల్ ఇది. మీకు అందరూ మిక్స్ కాటన్స్ అవి అమ్ముతున్నారు.
హ్మ్.
మనం హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తాళ్ళు తెప్పించి కుట్టిస్తాం మనం.
ఓకే.
చక్కగా ఉంటాయి ఈ మెటీరియల్స్, వాషబుల్ గ్యారంటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా సిక్స్ పీస్ ఉంటాయి. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఒక్కో డిజైన్ లో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
మనం కుట్టిస్తాం కాబట్టి మనం ఇలాగా సపరేట్ గా తెప్పిస్తాం.
హ్మ్.
సెకండ్ డిజైన్, ఇది థర్డ్ డిజైన్, fourth design, three to four colours ప్రతి డిజైన్ లో ఉంటాయి.
హ్మ్. okay. హ్మ్.
ఈ మెటీరియల్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, వెయిట్ లెస్ వస్తుంది.
హ్మ్.
ఇది కూడా చక్కగా నైస్ గా ఉంటుంది క్లాత్.
హ్మ్. ఓకే.
రేట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం three double nine madam, only three double nine.
Three double nine rupees only. Okay.
Divan set Bombay dyeing material.
Okay అండి.
మీకు ఏ కలర్ కావాలన్నా దీంట్లో చెప్తే మనం అవైలబుల్ ఉంటే పంపిస్తాము.
హ్మ్.
షాప్కి వస్తే మీకు చక్కగా అన్ని ఐటమ్స్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇంకా ఉంటాయి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఓకే అండి.